INQUILABTV prime time news కి స్వాగతం. బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్న దీక్షా దివస్ వేడుకలను విజయవంతం చేయాలని కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ నివేదిత సాయన్న పిలుపునిచ్చారు. దీక్షా దివస్ పై కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని ఇంపీరియల్ గార్డెన్స్ లో నేడు సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యులు అనితా ప్రభాకర్, నళిని కిరణ్ వెంకట్రావు, లోకనాథం, సీనియర్ నాయకులు ఆకుల హరి, టిఎన్ శ్రీనివాస్, కేబీ శంకర్రావు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి గులాబీ శ్రేణులు అన్ని వర్గాల జనం భారీ ఎత్తున పాల్గొనాలని నివేదిత సాయన్న కోరారు. దీక్షా దివస్ సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి తెలంగాణ భవన్ వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తామని ఆమె తెలిపారు. కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం జరుగుతోందని నివేదిత సాయన్న విమర్శించారు. బీఆర్ఎస్ తోనే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆమె స్పష్టం చేశారు.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ని నిర్వహించిన మన కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే జి నివేదిత గారికి, అదేవిధంగా cantonment ex vice president Jakula Maheshwar Reddy అన్న గారికి, అదేవిధంగా మార్కెట్
బోర్డు మెంబర్లకి మరియు మన నివేదిక గారికి మరియు ప్రెసిడెంట్లకి, ఉద్యమకారులకి
కోరుకుంటున్నాం. Thank you. Please అందరు నిలబడాలని కోరుకుంటున్నాం.
ముందుకు కూర్చున్న వన్ టు ఎయిట్ వార్డ్స్ కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఆశయానందిత. మరి ఈరోజు కేటీఆర్ గారి సూచన మేరకు మరి ఈరోజు మనం కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలోని ఈ యొక్క ఇంపీరియల్ గార్డెన్లో.
జై కేసీఆర్, జై కేటీఆర్. చాలా రోజుల తర్వాత చాలా ఆనందంగా ఉందమ్మా. అందరు ఇక్కడికి వచ్చినందుకు, ముఖ్యంగా మరి మన కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న మన నివేదిత గారు, అలాగే పెద్దలు మా తోటి సభ్యులు లోక్నాథ్ గారు, అనితా ప్రభాకర్ గారు, నళిని గారు, అలాగే ఆకుల హరికృష్ణ గారు, మరి మాజీ చైర్మన్ కె శ్రీనివాస్ గారు, మరి పెద్దలు శంకరన్న, అలాగే మన ముఖ్య మన వార్డు ప్రెసిడెంట్లైన కిరణ్ గారికి, అలా కొంతమంది రానట్టున్నారు ఇవాళ, మరి పెద్దలు హసీన్ గారికి, సుజనన్న గారికి, మీనా భాస్కర్ గారికి, అన్న పెద్దన్న శ్రీరాణ గారికి, ఇంకా పెద్దలు మర్చిపోయి రాజన్న కిరణ్కి, అందరికీ పెద్ద వచ్చిన అందరూ కూడా మరి ముఖ్యంగా కార్యకర్తలకు, మహిళా కార్యకర్తలకు, అలాగే వివిధ మరి మైనారిటీ, అలాగే ఎస్సీ, బీసీ అందరూ వచ్చిన పెద్ద అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా నివేదిత గారు చెప్పినట్టు మరి మొన్న మా అందరినీ తెలంగాణ భవన్కి పిలవడం జరిగింది. మరి రేపు కానున్న దీక్షా దివస్ అయితే ఉందో, దీక్షా దివస్ ఎప్పుడు టూ థౌజండ్ నైన్లో అంటే తెలంగాణ రాకముందు హ్యాపీగా ఉన్నారా ఎవరన్నా? మీరు చుట్టుముట్టు, మీరు కాకుండా మీ చుట్టుముట్టు ఎవరైనా ఉన్నారు, ఎవరైనా హ్యాపీగా ఉన్నారా? ఎవరు లేరు. అంటే ఏడ చూస్తున్నా ఏదో మొత్తం మళ్ళా తెలంగాణ మళ్ళా మళ్ళా అంటే ఇంతకుముందు ఎవరైతే అనుకుంటారో తెలంగాణ అంటే సౌత్ వాళ్ళు చాలా తెలుగు వాళ్ళు అంటారు, మనం పైకి వస్తే ఒత్తేస్తారు వీళ్ళని అనే ఒక భాషలో మళ్ళీ ఒత్తేయడానికే మళ్ళీ ఒకసారి ఆ ఒక చుట్టుముట్టు ఎక్కడ చూసినా అట్లే అనిపిస్తున్నది అనమాట. ఎవరు కూడా మనమే కాదు, చలో మనం అంటే టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు, ఎవరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు లేరు కూడా, వాళ్ళు కూడా హ్యాపీగా లేరు. రియల్ ఎస్టేట్ తీసుకోరి, బిల్డింగ్స్ తీసుకోరి, IT sector తీసుకోరి, ఇండస్ట్రీస్ తీసుకోరి, మామూలు కూరగాయలు ఎవరు అమ్మినా సరే ఎవరు హ్యాపీగా లేరు. ఇంతకుముందు వచ్చే రెండు వేల పెన్షన్ కూడా ఇలా టైంకి వస్తలేదు. మీరు మళ్ళీ చూస్తుంటే నాకు గుర్తొస్తుంది, నాకు మహిళా కొంతమంది మా సీనియర్లు ఉన్నారు, మా కంటోన్మెంట్ గ్రౌండ్లో లైన్ కడుతుండే అప్పుడు రెండు వందల రూపాయలు పింఛన్ తీసుకొని లైన్ కడుతుండే, మళ్ళీ ఇవాళ అదే పరిస్థితి వచ్చింది. ఇవాళ మీరు ఎక్కడైనా చూడరు, అంటే మీరు సోషల్ మీడియాలో కూడా చూస్తుండొచ్చు. మళ్ళీ లైన్ కట్టి వృద్ధురాలు ఆమె మళ్ళీ ఆడికి పోవాలంటే యాభై రూపాయలు ఆటోకి ఇవ్వాలి, మళ్ళీ యాభై అంటే వంద వంద రూపాయలు ఖతమైపోతుండే. అదే మళ్ళీ ఇలా పరిస్థితి తీసుకొచ్చి పెట్టిన మంచి కాంగ్రెస్ గవర్నమెంట్. మరి మంచి అనాలా వాళ్ళని ఏమనాలో అర్థమైతలేదు. కానీ ఎంత మీరు ఎప్పుడు ఎప్పుడు కూడా పోయి కలిసినా అదే చెప్తారు అన్నమాట. మీరు ఏ విధమైన సరే మీ మీద ఒక చీమ కూడా, ఒక చిన్న ఆకు కూడా ఆవనీయం. మీరు ఎట్లాంటి అన్యాయాన్ని మాత్రం డెఫినెట్గా ఎప్పుడప్పుడు పోరాటం రేపు ఖచ్చితంగా దీక్షా దివస్ డెఫినెట్గా ప్రతి ఒక్కరు మీ యొక్క హిమ్మత్తోనే మేము ముందుకు పోతాం. మంచిగా సత్కారం చేసుకొని మరి దాన్ని సక్సెస్గా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతూ, మరి హీరో కాదు డెఫినెట్గా అక్కడ ఉండాలి కాబట్టి ఇక్కడ మనం ఫోర్ క్లాక్ ఎట్లంటే మొత్తం జామ్ కూడా అవుతుంది. ఇక్కడ నుంచి జూబ్లీహిల్స్ వరకు పోవాలి. టూ ఓ క్లాక్ నుంచి ఇక్కడ నుంచి బయలుదేరదాం. డెఫినెట్గా అంతకన్నా లేట్ చేయకండి, లంచ్ చేసేసి మీరు వచ్చేస్తే రెండు గంటలకు మనం ఇక్కడ బయలుదేరాం. అక్కడ ఫోర్ ఓ క్లాక్ మనం పోయి అక్కడ నుంచి మన క్యాన్సర్ చేస్తాను పెన్షన్ ఏది ఏమైంది, మాకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తాను ఏమైంది వృద్ధులకు, ఇది అడిగే బాధ్యత మనది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, గవర్నమెంట్ మనది లేదు ఇదని కాదు. మీరు చూస్తుంటే గవర్నమెంట్ అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నట్టు ఉందా అయితే మీకు తెలిసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు బేసిక్గా. సో ఏంటంటే ఈ తీవ్రతని ఇంకా డెఫినెట్గా ప్రజలకు టీఆర్ఎస్ గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళతోనే ఉంది. ఎక్కడ ఏమైనా సరే హరీష్ అన్న మీరు చూసిరు మొన్న కంటోన్మెంట్లో ఎక్కడో మన విలేజ్లో లేదా సర్పంచ్లని వాళ్ళని పట్టుకొని పోతుంటే ఏ రోజుకైనా సరే మనకు అండగా మన కేటీఆర్ అని ఉన్నాడు, మన హరీష్ అని ఉన్నాడు, మన ముఖ్యంగా మన కేసీఆర్ గారు ఉన్నారు. వాళ్ళ అండదండలు డెఫినెట్గా వాళ్ళ ఆశీర్వాదాలు మన మీద ఉంటాయని చెప్పేసి నమ్మకంతో చెప్తా ఉన్నాము. మీరు ఎప్పుడు ఎప్పుడు కూడా పోయి కలిసినా అదే చెప్తారనమాట. మీరు ఏ విధమైనా సరే మీ మీద ఒక చీమను కూడా, ఒక చిన్న ఆకును కూడా ఆలనీయము. మీరు ఎట్లాంటి అన్యాయాన్ని మాత్రం డెఫినెట్గా ఎప్పుడప్పుడు పోరాటం ముఖ్యంగా ఎప్పుడప్పుడు చెప్తా ఉన్నారు.
మరి కార్యకర్తలు లేదు, నేను చెప్తా ఉన్నాను, మేము లేము, పార్టీ లేదు, కేసీఆర్ గారు కూడా ఇలా పడతారు. డెఫినెట్ గా కార్యకర్తలే మా స్ట్రెంత్. మరి మీరు లేని మేము లేము కాబట్టి రేపు ఈ యొక్క ఉద్యమం మళ్ళొక ఉద్యమం అనుకోండి. రేపు ఖచ్చితంగా దీక్షా దివస్ ని డెఫినెట్ గా ప్రతి ఒక్కరిని కోరుతూ, మరి హీరో గారు డెఫినెట్ గా అంటే రేపు ఎట్లా పోవాలి ఏందనేది ముఖ్యంగా మీ వార్డ్ ఇన్ఛార్జ్ మళ్ళీ మీకు సహకరించి చెప్తాము. కొన్ని బస్సులు వస్తాయి, కొన్ని ఉత్సాహంగా ఉన్న మా యూత్ ని కూడా టూ వీలర్ లో కూడా తీసుకొని పోయే ఒక అవకాశం ఉన్నది కాబట్టి డెఫినెట్ అది కూడా మీ అందరూ కూడా ప్లాన్ చెప్తాం. రేపు మనం నాలుగు గంటలకు అక్కడ ఉండాలి కాబట్టి ఇక్కడ మనం టూ ఓ క్లాక్, ఎందుకంటే మొత్తం జామ్ కూడా అవుతుంది, ఇక్కడ నుంచి జూబ్లీహిల్స్ వరకు పోవాలి. ఈ కార్యక్రమంలో మంచిగా ర్యాలీ ఉంటుంది కాబట్టి అందరూ జాయిన్ కావాలా. మీ యొక్క ఉత్సాహాన్ని డెఫినెట్ గా రెట్టింపు ఉత్సాహాన్ని చూపించి మరి కేసీఆర్ గారు బయటకు వస్తే ఏమైతుంది కాంగ్రెస్ అని ఒకసారి ఊహించే
మన వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ముఖ్య కార్యకర్తలందరికీ, మన ఎక్స్ బోర్డ్ మెంబర్స్ అందరికీ, హరిత ప్రభాకర్ గారికి, నళిని గారికి, మహేశ్వర్ రెడ్డి గారికి, లోక్నాథ్ గారికి, ఇక్కడ విచ్చేసిన మన హరియన్న గారికి గారికి సృజన్ గారికి, ధనరాజ్ గారికి, ఆసీన్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన రేపు దీక్షా దివస్ కారణంగా మనం twenty ninth November twenty twenty four మనము అందరం కలిసి, మన తెలంగాణ వాసులు అందరం కలిసి పెద్ద ఎత్తున జరుపుకోవాలనేసి తెలంగాణ మన సైన్యం అంతా కూడా కలిసి ప్రతి ఒక్క వార్డు నుండి పెద్ద ఎత్తునగా మేమందరం కలిసి ఇక్కడ నుండి రేపు టూ ఓ క్లాక్కి బయలుదేరి బసవతారక హాస్పిటల్ దగ్గరికి విచ్చేసి అక్కడ కేటీఆర్ అన్నగారితో పాదయాత్రతో భవన్ వరకు మేము సాగిస్తామనేసి, రేపు జరగబోయే ఈ దీక్షా దివస్ చాలా గ్రాండ్ సక్సెస్గా చేద్దామనేసి మేమందరం ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మా అందరూ వార్డ్స్ నుండి ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చేలాగా ఉన్నారు రేపు. సో ఇది ఒక మనందరు ప్రజలు కూడా, మన కంటోన్మెంట్ ప్రజలందరూ కూడా ఇది దీన్ని గ్రాండ్ సక్సెస్గా చేయాలని కోరుకుంటున్నాను.
ఎంతమంది అనుకుంటున్నారు మీరు? అంటే రేపు ఏది?
మేము కా మన కమ్యూట్ కోసం అనేసి బస్సెస్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మన అంత యూత్ బైక్స్ మీద కూడా రావడం జరుగుతుంది. సో ఒక టూ థౌజండ్ వరకు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
<laughs>
ఏ రోజుకైనా సరే మనకు అండగా మన కేటీఆర్ అని ఉన్నాడు, మన హరీష్ అని ఉన్నాడు, మన ముఖ్యంగా మన కేసీఆర్ గారు ఉన్నారు. వాళ్ళ అండదండలు డెఫినెట్గా వాళ్ళ ఆశీర్వాదాలు మన మీద ఉంటాయని చెప్పేసి నమ్మకంతో చెప్తా ఉన్నాము. మేము ఎప్పుడు ఎప్పుడు కూడా పోయి కలిసినా అదే చెప్తారనమాట. మీరు ఏ విధమైనా సరే మీ మీద ఒక చీమను కూడా, ఒక చిన్న ఆకును కూడా ఆలనీయము. మీరు ఎట్లాంటి అన్యాయాన్ని మాత్రం డెఫినెట్గా ఎప్పుడప్పుడు పోరాటం ముఖ్యంగా ఎప్పుడప్పుడు చెప్తా ఉన్నారు. మరి కార్యకర్తలు లేదు, నేను చెప్తా ఉన్నాను, మేము లేము, పార్టీ లేదు, కేసీఆర్ గారు కూడా ఇలా పడతారు. డెఫినెట్గా కార్యకర్తలే మా స్ట్రెంత్. మరి మీరు లేని మేము లేము కాబట్టి రేపు ఈ యొక్క ఉద్యమం మళ్ళీ ఒక ఉద్యమం అనుకోండి. రేపు ఖచ్చితంగా దీక్షా దివస్ని డెఫినెట్ గా ప్రతి ఒక్కరిని కోరుతూ, మరి హీరో గారు డెఫినెట్ గా అంటే రేపు ఎట్లా పోదాం ఏందనేది ముఖ్యంగా మీ వార్డ్ ఇన్ఛార్జ్తో మళ్ళీ మీకు సహకరించి చెప్తాము. కొన్ని బస్సులు వస్తాయి, కొన్ని ఉత్సాహంగా ఉన్న యూత్ ని కూడా టూ వీలర్లో కూడా తీసుకొని పోయే ఒక అవకాశం ఉన్నది కాబట్టి డెఫినెట్ అది కూడా మీ అందరూ కూడా ప్లాన్ చెప్తాం. రేపు మనం నాలుగు గంటలకు అక్కడ ఉండాలి కాబట్టి ఇక్కడ మనం టూ ఓ క్లాక్ ఎందుకంటే మొత్తం జామ్ కూడా అవుతుంది. ఇక్కడ నుంచి జూబ్లీహిల్స్ వరకు పోవాలి.
రేపు దీక్షా దివస్ కారణంగా మనం twenty ninth November twenty twenty four మనము అందరం కలిసి, మన తెలంగాణ వాసులు అందరం కలిసి పెద్ద ఎత్తున జరుపుకోవాలనేసి తెలంగాణ మన సైన్యం అంతా కూడా కలిసి ప్రతి ఒక్క వార్డు నుండి పెద్ద ఎత్తునగా మేమందరం కలిసి ఇక్కడ నుండి రేపు టూ ఓ క్లాక్కి బయలుదేరి బసవతారక హాస్పిటల్ దగ్గరికి విచ్చేసి అక్కడ కేటీఆర్ అన్నగారితో పాదయాత్రతో భవన్ వరకు మేము సాగిస్తామనేసి, రేపు జరగబోయే ఈ దీక్షా దివస్ చాలా గ్రాండ్ సక్సెస్గా చేద్దామనేసి మేమందరం ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మా అందరూ వార్డ్స్ నుండి ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చేలాగా ఉన్నారు రేపు. సో ఇది ఒక మనందరి ప్రజలు కూడా, మన కంటోన్మెంట్ ప్రజలందరూ కూడా ఇది దీన్ని గ్రాండ్ సక్సెస్గా చేయాలని కోరుకుంటున్నాను.
ఎంతమంది అనుకుంటున్నారు మీరు? అంటే రేపు ఏది?
మేము కా మన కమ్యూట్ కోసం అనేసి బస్సెస్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మన అంత యూత్ బైక్స్ మీద కూడా రావడం జరుగుతుంది. సో ఒక టూ థౌజండ్ వరకు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.